ఆకాశవాణి 2025 అవలోకనం మూడవ భాగం తయారీ రంగంలో భారత్ ముందడుగు ప్రత్యేక కార్యక్రమం వింటారు. రచన, నిర్వహణ శ్రీమతి MS లక్ష్మి, సహకారం శ్రీ భిక్షా ఖేతావత్.
సంవత్సరాంతపు ప్రగతి సమీక్ష 2025 అవలోకనంలో ఈరోజు విశ్వవేదికపై సరికొత్త ప్రొడక్షన్ ఇంజిన్గా మన దేశం ఆవిర్భవించిన వైనాన్ని సమీక్షించుకుందాం. నిజానికి ఈ ఏడాది దేశ ప్రగతియానాన్ని కొత్త మలుపు తిప్పింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో ప్రభుత్వం దశాబ్ద కాలం పాటు సంస్కరణలు అమలు చేశాక ప్రధానంగా వినియోగ ఆధారితంగా ఉన్న దేశం తయారీ, సాంకేతిక రంగాల వైపు నిర్మాణాత్మకంగా పరివర్తన చెందింది. ప్రపంచ దేశాల విశ్వాసాన్ని ఆకర్షించడం మొదలుపెట్టింది. పెరుగుతున్న ఎఫ్డీఐ 7.8% వృద్ధి, విస్తరిస్తున్న పారిశ్రామిక సామర్థ్యం, తయారీ రంగానికి ప్రభుత్వ ప్రోత్సాహకాలు, విశ్వసనీయ భాగస్వామిగా అంతర్జాతీయ దృష్టి లాంటి అనేక కారణాలు ఇందుకు దోహదపడ్డాయి. దాంతో వేగంగా విస్తరిస్తున్న మార్కెట్గా మాత్రమే కాకుండా ప్రపంచ సరికొత్త ప్రొడక్షన్ ఇంజన్గా కూడా దేశం ఆవిర్భవించింది. ఇటీవల కాలం వరకు సేవా రంగంలో ముందంజలో ఉన్న భారత్ ఇటీవల తయారీ రంగంలో కూడా వేగం పుంజుకుంది. ఈ ఏడాది దేశ తయారీ రంగం గణనీయమైన వృద్ధిని సాధించింది. ఈ ఏడాది ఆగస్టు నాటికి మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ అంటే పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్ 59.3కు చేరింది. ఇది గత 17 ఏళ్లలో అత్యధికం. ఎలక్ట్రానిక్స్, ఫార్మాస్యూటికల్స్, ఆటోమొబైల్స్ రంగాలు దేశ ఎగుమతులను పెంచడంలో కీలక పాత్ర పోషించాయి. ఈ రంగాల్లో ఈ ఏడాది ఏప్రిల్ నుంచి ఆగస్టు మధ్య 5 నెలల కాలంలో ఎగుమతులు $184.13 బిలియన్ పెరిగాయి. ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్, దీన్నే పిఎల్ఐ అంటున్నాం. ఈ ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో ప్రకటించిన నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ లాంటి పథకాలు, విధాన నిర్ణయాలు దేశాన్ని గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చడానికి దోహదపడ్డాయి. ఉత్పాదక రంగం గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇలా చెప్పారు.
इस बजट में सरकार ने मैन्युफैक्चरिंग मिशन की घोषणा की। इसका उद्देश्य है मेक इन इंडिया को बढ़ावा देना और भारत के युवाओं को ग्लोबल स्टैंडर्ड वाले प्रोडक्ट बनाने का मौका देना। इससे न केवल देश की लाखों एमएसएमई को, हमारे लघु उद्यमियों को बढ़ावा
ఈ ఏడాది తొలి నుంచి నిర్ణయాత్మక సంకేతాలు అందుతూనే ఉన్నాయి. ప్రారంభంలోనే నోయిడాలో దేశంలోనే మొదటి టెంపర్డ్ గ్లాస్ తయారీ సదుపాయం ప్రారంభమైంది. దేశీయ సామర్థ్యానికి మించి సంక్లిష్టమైన ఖచ్చితత్వంతో కూడిన ఉత్పత్తి దేశంలో మొదలైందనడానికి ఇది నిదర్శనం. యాపిల్, శాంసంగ్, గూగుల్ లాంటి బహుళజాతి సంస్థలు వారి తయారీలో చాలా వరకు ఉత్పత్తిని ఇప్పుడు మన దేశానికి తరలించాయి. ఎలక్ట్రానిక్స్ తయారీ 11.5 లక్షల కోట్ల రూపాయలకు విస్తరించింది. ఎగుమతులు 3,26,000 కోట్ల రూపాయలకు చేరుకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా రెండో అతిపెద్ద మొబైల్ ఉత్పత్తిదారుగా ఇప్పుడు దేశం అవతరించింది. దేశీయంగా అమ్ముడైన 99% కంటే ఎక్కువ ఫోన్లు ఇప్పుడు దేశంలోనే తయారవుతున్నాయి. 10 ఏళ్ల క్రితం 2 ఫోన్ తయారీ యూనిట్లు ఉంటే ఇప్పుడు వాటి సంఖ్య 300 యూనిట్లకు పైగా పెరిగిందంటే ఉత్పత్తికి అనుకూల వాతావరణం ఏర్పడింది. ఎలక్ట్రానిక్స్ రంగంలో 59,000 కోట్ల రూపాయల అంచనా పెట్టుబడులకు బదులుగా 1,15,000 కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఈ ఏడాది లభించడం ఈ రంగ భవిష్యత్తుపై విశ్వాసాన్ని పెంచింది. ఈ ఏడాది జరిగిన పరిణామాలు ముఖ్యంగా సాంకేతిక ఆధారితాలు. కొత్త తరం సెమీకండక్టర్లు, అధునాతన ఎలక్ట్రానిక్స్ మౌలిక సదుపాయాలు దేశంలో రూపుదిద్దుకున్నాయి. 10 సెమీకండక్టర్ యూనిట్లు మొదలయ్యాయి. దాదాపు 1.5 లక్షల కోట్ల రూపాయల పైగా పెట్టుబడులు వచ్చాయి. దేశపు మొట్టమొదటి energy efficient chip Arka GKT1 ఆవిష్కృతం అయింది. డిజైన్ లింక్డ్ ప్రోత్సాహకాలు, చిప్స్ టు స్టార్టప్స్ కార్యక్రమం కింద దాదాపు 400 విశ్వవిద్యాలయాలకు అత్యాధునిక డిజైన్ పరికరాలు అందాయి. దీంతో ప్రపంచస్థాయి ప్రమాణాలతో భారతీయ చిప్ డిజైనర్ల పరంపర నిత్యం అందుబాటులో ఉంటోంది. ఈ యాక్సిలరేషన్ సెమీకండక్టర్లకు మించి వ్యాపించింది. ఎలక్ట్రిక్ వాహనాల రంగం మరో మైలురాయి దాటింది. 80% పైగా దేశీయ బ్యాటరీ ఎలక్ట్రోడ్ విలువతో హన్సల్పూర్లో ఈ వితారా ప్రారంభమైంది. సౌరశక్తి ఉత్పత్తి కింద 43,000 కొత్త ఉద్యోగాలతో పునరుత్పాదక ఇంధన తయారీ రంగం విస్తరించింది. మరోవైపు ఈ ఏడాదే దేశం 100 గిగావాట్ల సౌర విద్యుత్ తయారీ మైలురాయిని చేరుకుంది. దేశంలో సోలార్ మాడ్యూల్ తయారీ 2014లో 2.3 గిగావాట్లు ఉంటే ఇప్పుడు 100 గిగావాట్లకు పెరిగింది. ఇది స్వావలంబనను పెంచింది. ఇంకా 500 గిగావాట్ల శిలాజేతర శక్తి ఉత్పత్తికి మన కట్టుబాటును బలపరిచింది. ఇంకా BSNL స్వదేశీ 4G stock ప్రారంభం కావడంతో ప్రపంచంలో టెలికాం పరికరాలను తయారు చేసే ఐదవ దేశంగా మన దేశం నిలిచింది. విమానయాన తయారీ కూడా దేశంలో ఊపందుకుంది.
2030 నాటికి విమాన ప్రయాణికుల సంఖ్య 63 కోట్లకు చేరుకుంటుందన్న అంచనాలతో దేశానికి 2200 కొత్త విమానాలు అవసరమవుతాయి. దీంతో ఏవియానిక్స్, విమానాల నిర్వహణ, మౌలిక సదుపాయాల కోసం కోట్లాది రూపాయల పెట్టుబడుల కోసం డిమాండ్ ఏర్పడింది. జీఎస్టీఎన్ నుంచి లాజిస్టిక్స్ డిజిటలైజేషన్ వరకు దేశ డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ రంగాలన్నిటికీ అపూర్వమైన సౌలభ్యాన్ని, పారదర్శకతని, విస్తరణ సామర్థ్యాన్ని అందించింది. సెమీ కండక్టర్ రంగం గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇలా చెప్పారు.
6 अलग अलग सेमीकंडक्टर के यूनिट्स जमीन पर उतर रहे हैं। 4 नए यूनिट्स को हमने ऑलरेडी ग्रीन सिग्नल दे दिया है। और देशवासियों और मेरे खास करके नौजवानों और विश्व भर में भारत की टेक्नोलॉजी की ताकत को समझने वाले लोगों को भी कहना चाहूंगा, इसी वर्ष के अंत तक मेड इन इंडिया, भारत की बनी हुई, भारत में बनी हुई, भारत के लोगों द्वारा बनी हुई मेड इन इंडिया चिप्स बाजार में आ जाएगी।
ఈ ఏడాది తయారీ రంగంలో దేశ విజయగాథను ఇటు దేశీయ అటు అంతర్జాతీయ పరిశ్రమ రెండూ పంచుకున్నాయి. ఫాక్స్కాన్ బెంగళూరులో ఐఫోన్ 17 ఉత్పత్తిని ప్రారంభించింది. దీంతో ప్రీమియం ఎలక్ట్రానిక్స్ సప్లై చైన్లో మన దేశం స్థానం స్థిరపడింది. విశాఖపట్నంలో కోట్లాది రూపాయల పెట్టుబడులతో గూగుల్ ఏఐ డేటా సెంటర్ క్యాంపస్ను ప్రారంభించడంతో ప్రపంచ కంప్యూట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లోకి దేశం ప్రవేశించినట్లయింది. ఇంకా చాలా ఆటోమేటివ్, సెమీకండక్టర్, ఎలక్ట్రానిక్స్ సంస్థలు దేశంలో పలుచోట్ల కొత్త ప్లాంట్లు, లాజిస్టిక్ హబ్లు, కాంపోనెంట్ పార్కులు, R&D కేంద్రాల్లో కోట్లాది రూపాయల పెట్టుబడులను కూడా పెట్టాయి. ఈ ప్రైవేట్ రంగ వృద్ధితో ఇప్పుడు దేశం కేవలం ఒక మార్కెట్ కాదని, తరువాతి తరం ప్రపంచ ఫ్యాక్టరీ ఫ్లోర్గా ఇప్పుడు ప్రపంచం మన దేశాన్ని చూస్తోందని స్పష్టమైంది. ఈ పారిశ్రామిక ప్రగతి లక్షలాది మందికి అవకాశాలందించింది. ఒక్క ఎలక్ట్రానిక్స్ రంగంలోనే 25 లక్షల ఉద్యోగాలు లభించాయి. ప్రపంచంలో అతి కొద్ది రంగాలే ఈ స్థాయిని చేరాయి. జాతీయ నిరుద్యోగ రేటు పురుషుల్లో 5%కి పడిపోయింది. పీఎం మిత్రా లాంటి స్కిల్లింగ్ కార్యక్రమాలు, డిజైన్ టెక్ ప్రోగ్రాంలు, నెక్స్ట్ జనరేషన్ తయారీ, సెమీకండక్టర్లు, క్లీన్ టెక్ పరిశ్రమలకు అవసరమైన వాతావరణాన్ని మెరుగుపరిచాయి. అంటే మన యువత ఇప్పుడు ఉద్యోగాలు చేయటమే కాదు, రేపటి పరిశ్రమల్ని రూపొందించే నాణ్యమైన సప్లై చైన్లో భాగం అయ్యారన్నమాట.
आज का ये समय भारत के युवाओं के लिए अभूतपूर्व अवसरों का समय है। हाल ही में IMF ने कहा है कि भारत दुनिया की सबसे तेजी से बढ़ती अर्थव्यवस्था बना रहे। इस विश्वास के इस ग्रोथ के कई पहलू हैं और सबसे बड़ा पहलू ये है कि आने वाले दिनों में हर सेक्टर में नौकरियों में बढ़ोतरी होगी, रोजगार बढ़ेंगे। हाल के दिनों में ऑटोमोबाइल और फुटवियर इंडस्ट्री में हमारे प्रोडक्शन और एक्सपोर्ट्स ने नए रिकॉर्ड बनाए हैं। ये सेक्टर ऐसे हैं जो बड़ी संख्या में युवाओं को रोजगार दे रहे हैं।
ఈ పరివర్తనకు ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ విధానపరమైన చర్యలు, చేపట్టిన వివిధ కార్యక్రమాలు దోహదం చేశాయి. దేశంలో చాలా పరిశ్రమలకు తయారీ రంగం ఆచరణాత్మక ప్రయోజనంగా ఈ ఏడాది మారింది. రెండో తరం జీఎస్టీ సరళీకరణలు, హేతుబద్ధమైన 5, 18% పన్ను స్లాబులు, వేగంగా అందించే అనుమతులు ఉత్పత్తిదారుల పెట్టుబడి ఖర్చుల్ని, ఇతర సమస్యల్ని బాగా తగ్గించాయి. ప్రస్తుత 2025-26 బడ్జెట్లో పెరిగిన PLI ప్రోత్సాహకాలు కూడా ఎలక్ట్రానిక్స్, మొబిలిటీ, జౌళి, వ్యూహాత్మక తయారీలోకి పెట్టుబడుల్ని మళ్లించాయి. ఎలక్ట్రిక్ వాహనాల రంగానికి ఎంతో కీలకమైన రేర్ ఎర్త్ క్రిటికల్ మినరల్ సామర్థ్యం కోసం 7,000 కోట్ల రూపాయల పైగా పెట్టుబడులొచ్చాయి. 25,000 కోట్ల రూపాయల మూలధన పెట్టుబడులు, ఏకీకృత డిజిటల్ వ్యవస్థతో ఎక్స్పోర్ట్స్ ప్రమోషన్ మిషన్ ఏర్పాటు నమ్మదగిన ప్రపంచ సప్లయర్గా దేశం స్థానాన్ని బలోపేతం చేసింది.
साथियों, अगर जीएसटी में हुए इस रिफॉर्म्स का अगर मैं सार बताऊं तो यही कह सकता हूं कि इससे भारत की शानदार अर्थव्यवस्था में पंचरत्न जुड़े हैं। टैक्स सिस्टम कहीं अधिक सिंपल हुआ, भारत के नागरिकों की क्वालिटी ऑफ लाइफ और बढ़ेगी, कंजम्पशन और ग्रोथ दोनों को नया बूस्टर मिलेगा, ईज ऑफ डूइंग बिजनेस से निवेश और नौकरी को बल मिलेगा। विकसित भारत के लिए कोऑपरेटिव फेडरलिज्म यानी राज्यों और केंद्र की साझेदारी और मजबूत होगी।
I'm sure all of you all are interested in knowing about automotive sector, about which you have been frequently asking us. From 28 to 18% on small cars and motorcycles which are equal to or below 350 cc. Reduction of GST from 28 to 18 on buses, trucks and ambulance. Uniform rate of 18% on all auto parts, irrespective of the HS code. Three-wheelers from 28 to 18 again.
రక్షణ ఎగుమతులు 23,500 కోట్ల రూపాయలకు పైగా పెరిగాయి. ఇందుకోసం 16,000 పైగా ఎంఎస్ఎంఈలు ఇప్పుడు రక్షణ తయారీ వ్యవస్థలో భాగమయ్యాయి. ఏళ్ల తరబడి వృద్ధి చెందుతున్న మార్కెట్గా ఉన్న మన దేశం ఈ ఏడాదిలో ప్రపంచంలోని అత్యంత కీలకమైన ఉత్పత్తి, ఎగుమతి ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా ఉద్భవించింది. సాహసోపేతమైన విధాన చర్యలు, విస్తరిస్తున్న ప్రపంచ భాగస్వామ్యాలు, పెరుగుతున్న నైపుణ్యం ఉన్న శ్రామిక శక్తితో దేశం కీలక ఉత్పాదక శక్తిగా ఎదిగింది. ఇప్పుడు దేశం తన కోసం మాత్రమే ఉత్పత్తి చేయటం లేదు. భారత్ ఇప్పుడు ప్రపంచం కోసం ఉత్పత్తి చేస్తోంది. ఈ ఏడాది ఉత్పాదక రంగ వృద్ధికి కారణాలను సీనియర్ జర్నలిస్ట్ కృష్ణనారాయణ ఇలా విశ్లేషిస్తున్నారు.
2025 సంవత్సరంలో భారతదేశం ఎలక్ట్రానిక్స్ అండ్ కాంపోనెంట్స్ మరియు సెమీ కండక్టర్ల ఉత్పత్తి కారణంగా ఉత్పాదక రంగంలోనూ ఎగుమతుల్లోనూ గణనీయమైన వృద్ధిని సాధించి అంతర్జాతీయంగా తన పేరు ప్రఖ్యాతులను నిలబెట్టుకుంది. ఆత్మనిర్భర్ భారత్, వికసిత భారత్, మేక్ ఇన్ ఇండియా లాంటి ప్రోగ్రామ్స్ ని ఎలక్ట్రానిక్ రంగం చాలా చక్కగా అందిపుచ్చుకుందని చెప్పొచ్చు. భారతదేశం చాలా డిటర్మైన్డ్ గా ఒక లాంగ్ టర్మ్ ప్రోగ్రామ్ కింద ఉత్పాదక రంగాన్ని, పర్టికులర్ గా ఎలక్ట్రానిక్స్ అండ్ సెమీ కండక్టర్స్ రంగాన్ని 2030 నాటికి ఉన్నత స్థితికి తీసుకుపోవాలనే ఒక ఉన్నత లక్ష్యంతో పనిచేస్తున్నట్టు కనిపిస్తా ఉన్నది.
ఎగుమతుల వృద్ధిపై కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఒక సందర్భంలో ఇలా పేర్కొన్నారు.
The first 6 months exports, despite all these uncertainties, has grown by about 6% or 7% overall. And even in merchandise, we have seen a growth story of India in the first 6 months. There is resilience, there is confidence, there is demand for our goods and services across the world, and India will continue on this growth trajectory. And we are confident we will end financial year 25-26 with a positive growth in India's exports.
మీరింతవరకు 2025 అవలోకనం మూడో భాగం తయారీ రంగంలో భారత్ ముందడుగు ప్రత్యేక కార్యక్రమం విన్నారు. రచన, నిర్వహణ శ్రీమతి MS లక్ష్మి, సహకారం శ్రీ భిక్షా ఖేతావత్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.